మంచిర్యాల జిల్లా జైపూర్లోని ఇందారం రక్షిత అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంచిర్యాల హైదరాబాద్ ప్రధాన రహదారికి ఆనుకొని ఇందారం అటవీ ప్రాంతం ఉంది. అయితే మంటలు రావడంతో సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు అగ్నిమాపక సిబ్బంది. రహదారి వెంట వెళ్లేవారు సిగరెట్ లేదా బీడీలు తాగి పడేయడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుందని తెలిపారు. అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదాల విషయంలో ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలన్నారు.
ఏ బాబు, ఆ మండలు అందుకో, మండలు అందుకోపో, మండలు మండలు అందుకోపో, కొమ్మలు అందుకోవా, కొమ్మలు కొమ్మలు.